వచ్చింది in which one N G O run school నుంచి six tenth class students hostel నుంచి బయటకి వెళ్ళారు, వాళ్ళు మిస్సింగ్ అయ్యారు. దాని తర్వాత మనకి స్కూల్ నుంచి అండ్ పేరెంట్స్ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. ఇమీడియట్లీ మన స్పెషల్ ఫోర్ టీమ్స్ ఫామ్ చేసేసి వాళ్ళ మీద వెరిఫై చేసుకున్నాము. అన్ని సీసీటీవీ కెమెరాస్, సిడిఆర్ అన్నీ వెరిఫై చేసుకుని మనం టీమ్స్ కూడా పెట్టడం జరిగింది. మీడియా ఫ్రెండ్స్కి కూడా ఒక పోస్టర్ ద్వారా పంపించడం జరిగింది. మీడియా వాళ్ళు కూడా త్వరగానే రెస్పాండ్ అయ్యి అది ఇన్ఫర్మేషన్ కూడా స్ప్రెడ్ చేశారు. And I'm very happy to note within fifteen hours మనం వాళ్ళని ట్రేస్ చేయగలము. ఈరోజు వాళ్ళు మనకి ఆల్రెడీ దొరికారు, ట్రేస్ అయ్యారు. They are in good condition, healthy condition. And వాళ్ళకి పేరెంట్స్ని ఇప్పుడు పిలుస్తున్నాము, స్కూల్ అడ్మినిస్ట్రేషన్ని కూడా పిలుస్తున్నాము. ఇప్పుడు రాంబిల్లి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి అన్ని డీటెయిల్స్ తీసుకుని ఫర్దర్గానే ఎంక్వైరీ చేసుకుని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతూ ఉన్నాయి. ఎటువంటి ఇష్యూస్ are ఎటువంటి హెల్త్ కండిషన్స్ కూడా ఎవరికి ఏమి లేదు. మళ్ళీ నేను మీడియా ఫ్రెండ్స్ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, ఎటువంటి missing complaint, especially child missing complaints ఎప్పుడైనా మీ దగ్గర దృష్టికి వచ్చేస్తే వెంటనే వన్ వన్ టూకి కాల్ చేసేసి మనకి తెలియపరచండి, so that we can immediately work on that case. And last one year మీరు చూసుకుంటే మనకి రికార్డ్ ఏమంటే విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ట్రేస్ చేయగలుగుతున్నాము. And we are handing over to the family members and to the guardians. ఈ కేసు కూడా ట్రేస్ అయింది. అండ్ ఇందులో కూడా రాంబిల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఇచ్చేస్తారు వాళ్ళు. And I'm thankful to S D P O Paravada and C I Rambilli for quick response in this case.